War 2 cinema dubbing cinema కాదు. హిందీ నుంచి తెలుగులోకి డబ్ చేసిన ఫీలింగే మీకు రాదు. ఇది స్ట్రైట్ తెలుగు సినిమా. హృతిక్ రోషన్ను తెలుగులో ఇంట్రడ్యూస్ చేస్తున్న సినిమా ఇది. war 2 సినిమాకు హిందీలో ఎంత నెట్ కలెక్షన్లు వస్తాయో దానికంటే ఓ రూపాయి ఎక్కువ నెట్ కలెక్షన్లే మన తెలుగులో రావాలి. ఇది హైదరాబాద్లో జరిగిన war 2 cinema pre release ఈవెంట్లో నిర్మాత nagavamsi గారు మాట్లాడిన మాటలు. సరే, ఆయన ఈ సినిమాను ఏకంగా 80 కోట్ల రూపాయలను పెట్టుబడిగా పెట్టి మరీ కొన్నారు కాబట్టి ఆ సినిమాకు హైప్ను క్రియేట్ చేసే క్రమంలో ఎన్నో కథలు చెప్తుంటారు. హీరోలపై పొగడ్తల వర్షం కురిపిస్తూనే సినిమా గురించి కథలు కథలుగా చెప్పుకుంటూ బజ్ను క్రియేట్ చేస్తూ ఉంటారు. ఆ సంగతిని పక్కన పెడితే రియాలిటీ మాట్లాడుకోవాలంటే ఆదివారం నాడు ప్రీ రిలీజ్ ఈవెంట్లో జరిగే వరకు కూడా ఈ war 2 సినిమాకు అసలు బజ్ అనేదే లేదు. NTR నుంచి ఓ సినిమా రాబోతుందని సగటు సినీ అభిమానుల్లో సగం మందికి కూడా తెలియదు. దీన్ని ఓ హిందీ సినిమాగానే తెలుగు జనాలు ఫీల్ అవుతున్నారు కానీ NTR గారు నటిస్తున్న సినిమాగా అస్సలు ఫీల్ అవడం లేదు. హిందీతో పాటుగా తెలుగులోనూ సమాంతరంగా ఈ సినిమాకు ప్రమోషన్స్ చేసి ఉంటే తెలుగు జనాలు దీన్ని స్ట్రైట్ సినిమాగానే భావించి ఉండేవారు. ఈ సినిమాను అనౌన్స్ చేసినప్పుడే తెలుగులో దీన్ని ఎవరు కొంటారు, ఎవరు డిస్ట్రిబ్యూట్ చేస్తారో ముందే డిసైడ్ చేసుకుని డీల్స్ మాట్లాడుకుని ఈ సినిమాకు సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు తెలుగు జనాలకు అందజేసేలా ఏర్పాట్లు చేసి ఉంటే ఇదో డబ్బింగ్ సినిమా అన్న ప్రచారం జరిగేదే కాదు. పోనీ ఈ సినిమాను nagavamsi గారు కొనుక్కున్న తర్వాత అయినా ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ను ఇంకాస్త ఉధృతంగా చేసి ఉంటే బెటర్ రిజల్ట్ కనిపించేది. జరగాల్సిన నష్టం జరిగిపోయాక నిర్మాత nagavamsi గారు తేరుకున్నారు. ఒకే ఒక గ్రాండ్ ఈవెంట్ను ఏర్పాటు చేయించి NTR గారితో ఎమోషనల్ స్పీచ్ను ఇప్పించి war 2 సినిమాకు హైప్ను క్రియేట్ చేశారు. విడుదలకు ఇంకా 2 రోజుల సమయం ఉంది కాబట్టి ప్రమోషన్లను గట్టిగా చేసుకుంటే ఈ సినిమాను 80 కోట్లు పెట్టుకున్న నిర్మాత nagavamsi గట్టెక్కుతారు. అదే రోజు coolie సినిమా ఉంది కాబట్టి war 2 సినిమా గట్టి పోటీని అయితే ఎదుర్కోవడం ఖాయం. ఆ సంగతిని పక్కన పెడితే సరిగ్గా 2019 సంవత్సరంలో వార్ అనే సినిమా వచ్చింది కదా, బ్లాక్ బాస్టర్ హిట్ దిశగా దూసుకెళ్లి ఊహించని రేంజ్లో కలెక్షన్లను కొల్లగొట్టింది ఆ సినిమా. అయితే 6 ఏళ్ల తర్వాత దానికి సీక్వెల్గా వస్తున్న war 2 సినిమా విషయంలో చాలా మార్పులే జరిగాయి. అవును, మీరు వింటున్నది నిజమే. వార్ ఫస్ట్ పార్ట్కు war 2 సినిమాకు మధ్యలో చాలా చాలా తేడాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటి మార్పు దర్శకుడు మారిపోవటం. 2019 సంవత్సరంలో వచ్చిన వార్ సినిమాకు సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వం వహించారు. అసిస్టెంట్ డైరెక్టర్గా బాలీవుడ్ సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి 2005 సంవత్సరంలో సలాం నమస్తే సినిమాతో దర్శకుడిగా మారిన సిద్ధార్థ్ ఆనంద్ ఇప్పటిదాకా 9 సినిమాలకు దర్శకత్వం వహించారు. అందులో ఆరో సినిమాయే war cinema. Hrithik Roshan, Tiger Shroff కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమా అంచనాలకు మించిన విజయాన్ని నమోదు చేసుకుంది. ఈ సినిమా రిలీజ్ టైంలోనే దీనికి సీక్వెల్ ఉంటుందా అంటూ ఓ లంచ్ పార్టీలో కొందరు జర్నలిస్టులు సిద్ధార్థ్ ఆనంద్ను ప్రశ్నించారు. వార్ సినిమాకు సీక్వెల్ తీయాలన్న ఆలోచన నాకు ఉంది. ఇప్పటికే స్క్రిప్ట్ పనులను కూడా మొదలుపెట్టాము. దీన్ని ఒక ఫ్రాంచైజ్ లాగా తీసుకెళ్లాలన్న ఆలోచన నాకు ఉంది.
వార్ సినిమాపై ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంటుందన్న దాన్ని బట్టి దీనికి సీక్వెల్ను తీయాలా వద్దా అన్నది నిర్ణయించుకుంటాము. ఒకవేళ ఈ వార్ సినిమా కనుక ప్రేక్షకులకు నచ్చితే ఖచ్చితంగా దీనికి సీక్వెల్ని చేస్తాము అంటూ దర్శకుడు సిద్ధార్థ్ ఆనంద్ అప్పట్లోనే క్లారిటీ ఇచ్చారు. 2019 సంవత్సరం అక్టోబర్ నెల 2వ తారీఖున రిలీజ్ అయిన వార్ సినిమా అంచనాలకు మించిన విజయాన్ని నమోదు చేసుకుంది. అయితే దీనికి సంబంధించిన సీక్వెల్ పనులు అయితే వెంటనే స్టార్ట్ కాలేదు. వార్ సినిమా నిర్మించిన యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్లోనే షారుఖ్ ఖాన్తో కలిసి పఠాన్ సినిమాను ఇదే దర్శకుడు సిద్ధార్థ్ ఆనంద్ గారు తెరకెక్కించారు. యష్ రాజ్ ఫిలిమ్స్ వాళ్ళు చెప్తున్న స్పై యూనివర్స్లో ఏక్ థా టైగర్, టైగర్ జిందా హై, వార్ సినిమాల తర్వాత ఆ యూనివర్స్లో భాగంగానే పఠాన్ సినిమా తెరకెక్కింది. వార్ సినిమాను తీసిన సిద్ధార్థ్ ఆనందే దీనికి కూడా దర్శకుడు. ఈ సినిమా తర్వాత అయినా war 2 సినిమా గురించి అనౌన్స్మెంట్ ఉంటుందేమో అని అంతా ఊహించారు. ప్రేక్షకుల అంచనాలకు తగ్గట్టుగానే 2023 సంవత్సరం జనవరి 25వ తారీఖున పఠాన్ సినిమా రిలీజ్ అయితే సరిగ్గా 3 నెలల తర్వాత 2023 సంవత్సరం ఏప్రిల్ నెలలో war 2 సినిమా రాబోతుందంటూ వార్ సినిమాకు సీక్వెల్ను తెరకెక్కిస్తున్నట్టుగా యష్ రాజ్ ఫిలిమ్స్ వాళ్ళు ప్రకటించారు. అదే సమయంలో ఈ సినిమాకు ఎవరు దర్శకత్వం వహించబోతున్నారన్నది త్వరలో చెప్తామంటూ బాంబు పేల్చారు. అదేంటి, సిద్ధార్థ్ ఆనంద్ గారు ఉన్నారు కదా, ఫస్ట్ పార్ట్ ఆయనదే కదా, మరి దాని సీక్వెల్కు ఆయన్ను కాకుండా వేరే దర్శకుడిని ఎందుకు తీసుకుంటున్నారన్న చర్చ జరుగుతూ ఉండగానే war 2 సినిమాకు ఆర్యన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తారని తెలియజేశారు. ఈ ఆర్యన్ ముఖర్జీ ఎవరో కాదు, బ్రహ్మాస్త్ర అంటూ బాలీవుడ్లో ఓ సినిమా రిలీజ్ అయింది కదా, అందులో మన నాగార్జున గారు కూడా ఓ కీలక పాత్రలో నటించారు కదా, ఆ సినిమా దర్శకుడే ఈ ఆర్యన్ ముఖర్జీ. 2022 సంవత్సరం సెప్టెంబర్ నెలలో రిలీజ్ అయిన ఈ బ్రహ్మాస్త్ర సినిమాకు మంచి ప్రశంసలు దక్కాయి. కలెక్షన్లు కూడా బాగానే వచ్చాయి. దీంతో అతడు యష్ రాజ్ ఫిలిమ్స్ వాళ్ళ దృష్టిలో పడ్డాడు. నిజానికి దర్శకుడిగా ఆర్యన్ ముఖర్జీకి బ్రహ్మాస్త్ర సినిమా మూడోదే, ఇప్పుడు రాబోతున్న war 2 సినిమా నాలుగోది అవుతుంది. బ్రహ్మాస్త్ర సినిమాను బాగా తీశాడన్న అభిప్రాయంతో అతడి మీద నమ్మకంతోనే ఈ war 2 స్క్రిప్టును యష్ రాజ్ ఫిలిమ్స్ వాళ్ళు ఆర్యన్ ముఖర్జీ చేతిలో పెట్టారు. అసలు దర్శకుడిని ఎందుకు మార్చాల్సి వచ్చిందన్నది తెలియక బాలీవుడ్ మీడియా ఆగమాగమైపోయింది. సిద్ధార్థ్ ఆనంద్కు యష్ రాజ్ ఫిలిమ్స్కు వాళ్లకు ఏమైనా గొడవలు వచ్చాయా అని కూడా వార్తలు వచ్చాయి. కానీ వాటన్నిటికీ చెక్ పెడుతూ సిద్ధార్థ్ ఆనంద్ గారు ఓ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చారు. నిజానికి war 2 సినిమాను కూడా నేనే డైరెక్ట్ చేయాల్సి ఉంది. ఈ సినిమా స్క్రిప్ట్ పనుల్లో నేను కూడా కాస్త పాలు పంచుకున్నాను. నన్నే డైరెక్ట్ చేయమని వాళ్ళు కూడా అడిగారు. కానీ నేను అప్పటికే ఫైటర్ అనే సినిమాను కమిట్ అయ్యాను. ఇదే హృతిక్ రోషన్ గారు హీరోగా, అనిల్ కపూర్ గారు మరో ముఖ్య పాత్రలో నటిస్తున్న ఈ సినిమాను నేను 2021 సంవత్సరంలోనే కమిట్ అయ్యాను. కానీ కరోనా లాక్డౌన్ వల్ల ఆ సినిమా నిర్మాణం వాయిదా పడుతూ వచ్చింది. ఓవైపు ఆ సినిమాకు దర్శకత్వం వహిస్తూ అదే సమయంలో war 2 సినిమాను కూడా తీయాల్సిన పరిస్థితులు ఉండటంతో తప్పనిసరి పరిస్థితుల్లో war 2 సినిమాను నేను వద్దనుకున్నాను. కావాలంటే ఓ 6 నెలల పాటు ఆగుదాము, నువ్వే డైరెక్ట్ చేద్దు అని నిర్మాతలు నాకు ఆఫర్ కూడా ఇచ్చారు. కానీ 6 నెలల్లో ఫైటర్ సినిమా పూర్తవుతుందన్న గ్యారంటీ లేదు. అందుకే ఈ ప్రాజెక్టు నుంచి డ్రాప్ అయ్యాను. ఆర్యన్ ముఖర్జీని ఈ ప్రాజెక్టు కోసం తీసుకున్నారని నాకు తెలిసింది. చాలా సంతోషంగా ఉంది. ఓ రకంగా నా మానసపుత్రుడిని వాళ్ళు తీర్చిదిద్దుతున్నట్టుగా అనిపిస్తుంది. ఆ సినిమా విజయవంతం కావాలని కోరుకుంటున్నాను అంటూ సిద్ధార్థ్ ఆనంద్ గారు 2024 సంవత్సరంలో ఫైటర్ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఫిబ్రవరి నెలలో ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చారు. ఇక ఈ రెండు సినిమాల కథను రాసింది ఎవరా అని ఆరాధిస్తే మరో ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది.
2019వ సంవత్సరంలో వచ్చిన వార్ సినిమాకు ఇద్దరు వ్యక్తులు కలిసి కథను రాశారు. అందులో ఒకరు ఆ సినిమాకు దర్శకత్వం వహించిన సిద్ధార్థ్ ఆనంద్ గారు, మరొక వ్యక్తి ఆదిత్య చోప్రా గారు. ఈ ఆదిత్య చోప్రా ఎవరో కాదు, వార్ సినిమాకు నిర్మాత మాత్రమే కాదు, యష్ రాజ్ ఫిల్మ్స్ సంస్థకు చైర్మన్ కూడా ఆయనే. వీరిద్దరూ కలిసి వార్ సినిమా కథను రాశారు. ఇక war 2 సినిమాకు మాత్రం ఆదిత్య చోప్రా గారు మాత్రమే కథను రాశారు. war 2 సినిమా కథ విషయంలో ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్న ఆర్యన్ ముఖర్జీకి ఏ మాత్రం సంబంధం లేదన్నమాట. కనీసం స్క్రీన్ ప్లే విషయంలో కూడా ఆర్యన్ ముఖర్జీకి సంబంధమే లేదు. నిర్మాత ఆదిత్య చోప్రా గారు కథను రాస్తే, శ్రీధర్ రాఘవన్ గారు స్క్రీన్ ప్లేను రాస్తే, అబ్బాస్ తైర్వాలా గారు డైలాగ్స్ని రాస్తే, ఆ బౌండెడ్ స్క్రిప్ట్ను ఆర్యన్ ముఖర్జీ గారు డైరెక్ట్ చేశారన్నమాట. ఇది ఈ సినిమా కథ విషయంలో జరిగిన తతంగం. ఇక ఈ సినిమాలోకి NTR ఎందుకు వచ్చారు అన్న విషయాన్ని క్లారిటీగా చెప్పుకుందాం. 2022 సంవత్సరంలో త్రిబుల్ ఆర్ సినిమా రిలీజ్ అయ్యాక బాలీవుడ్ వాళ్ళతో NTR గారికి పరిచయాలు పెరిగాయి. కొమరం భీమ్గా ఆయన యాక్టింగ్ లెవెల్స్కు బాలీవుడ్ జనాలు బాగా కనెక్ట్ అయ్యారు. war 2 సినిమా స్క్రిప్ట్ దశలో ఉన్నప్పుడే ఈ సినిమాలో మరో పాత్రలో కీలక నటుడు కావాల్సి వచ్చింది. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో బాలీవుడ్ తర్వాత సినిమాలకు అత్యధిక కలెక్షన్లు తెచ్చిపెడుతున్నది టాలీవుడ్ మాత్రమే అన్నది అందరికీ తెలిసిన సత్యం. సో ఆ రెండో పాత్రకు ఎవరైనా తెలుగు యాక్టర్ను తీసుకుంటే కలెక్షన్ల పరంగా కమర్షియల్గా కలిసి వస్తుందని యష్ రాజ్ ఫిల్మ్స్ నిర్మాణ సంస్థ అభిప్రాయపడింది. ఇటు NTR కూడా తనకు బాలీవుడ్లో మార్కెట్ పెరుగుతుందన్న ఆలోచనలోకి వచ్చారు. అటు నిర్మాణ సంస్థ, ఇటు NTR ఇద్దరు కూడా స్వప్రయోజనాలు ఉండటం వల్లనే ఈ సినిమాలోకి NTR గారి ఎంట్రీ జరిగిందనమాట. మరి NTR గారి పాత్రకు ఎంత ప్రియారిటీ ఉంది? నిజంగానే ఇది కీలక పాత్రనా కాదా? ఫస్ట్ పార్ట్లో టైగర్ ష్రాఫ్కు ఇచ్చినంత ప్రియారిటీ రెండో పార్ట్లో NTR గారికి ఇస్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఇక చివరిగా ఒక్క మాట, 2019 సంవత్సరంలో వార్ సినిమాకు నిర్మాతలు పెట్టిన పెట్టుబడి అక్షరాల 170 కోట్ల రూపాయలు. మరి ఆ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయో తెలుసా? అక్షరాల 480 కోట్ల రూపాయల కలెక్షన్లు. అంటే పెట్టిన పెట్టుబడికి దాదాపుగా 2.5 రెట్ల లాభం ఆ సినిమా తెచ్చిపెట్టిందనమాట. మరి ఇప్పుడు war 2 సినిమాకు ఎన్ని కోట్ల బడ్జెట్ను పెడుతున్నారో తెలుసా? ఒకటి కాదు, రెండు కాదు, అక్షరాల 400 కోట్ల రూపాయలు. అన్ని భాషల్లో కలిపి war 2 సినిమాకు నాన్ థియేట్రికల్ బిజినెస్ ద్వారా 100-150 కోట్లు వచ్చినా ఆ సినిమా గట్టెక్కాలంటే, లాభాల్లోకి వెళ్ళాలంటే కనీసం 250 నుంచి 300 కోట్ల రూపాయల వరకు war 2 సినిమాకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. మన తెలుగులో ఫ్యామిలీ ఆడియన్స్ ఇలాంటి సినిమాలకు కాస్త దూరంగానే ఉంటారు. కేవలం యూత్ మాత్రమే చూసే ఈ సినిమాకు మన తెలుగు రాష్ట్రాల్లో 85 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అప్పుడే నిర్మాత nagavamsi గారు లాభాల్లోకి వెళ్తారు. చూడాలి మరి ఆ రేంజ్లో కలెక్షన్లకు ఈ యాక్షన్ ఎంటర్టైనర్కు వస్తాయో లేదో అన్నది. ఇదండి war 2 సినిమాకు వార్ సినిమాకు మధ్యలో జరిగిన చేంజెస్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.